తెలంగాణ మూవీ మరియు టీవీ అసోసియేషన్ ఎన్నికల్లో ఈసీ మెంబర్గా ఎన్నికైన సంజీవరావు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 28వ డివిజన్లో గల మాజీ అధ్యక్షులు సంజీవరావు తెలంగాణ మూవీ మరియు టీవీ అసోసియేషన్ ఎన్నికల్లో ఈసీ మెంబర్గా ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా సాయి ఎన్క్లేవ్ పెద్దలు సంజీవరావు విజయం సాధించడంపై హర్షం వ్యక్తం చేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఫెడరేషన్ అధ్యక్షులు చెంచల నరసింహారావు మాట్లాడుతూ, కృష్ణానగర్లో ఎంతో మంది సినిమా అవకాశాల కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు కాబట్టి అలాంటి వారికి ప్రోత్సాహాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ అధ్యక్షులు చెంచల నరసింహరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లారం మహేష్, గడ్డం యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడో కృష్ణానగర్ నడిబొడ్డున కళామ తల్లికి పుట్టిన బిడ్డలందరూ ఉంటుంటే, బోడుప్పల్ పురిటిగడ్డైన బిడ్డ మన సంజీవరావు గారు బోడుప్పల్లో ఉంటూ తన విజయ కేతనాన్ని మన తెలంగాణ మూవీ టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో పోటీ చేసి వారు ఘన విజయం సాధించడం జరిగింది. అంటే 1200 పైన ఓట్ల చిలుకు ఉంటే 800 పోలైతే సుమారుగా 80% అంటే 600 పై చిలుకు ఓట్లతో గెలిచి వారు ప్రస్తుతానికి ఆ అసోసియేషన్కు సేవలు అందిస్తున్నారు. అంటే టీవీ మూవీ అసోసియేషన్ ఆర్టిస్టులు అంటే ఏ విధంగా ఉంటుందంటే, కళామ తల్లికి పుట్టిన బిడ్డల్లాగా సమాజానికి ఏదో నేర్పాలనే ఒక తపనతోటి కడుపులో కన్నీళ్ళన్నీ దాచుకొని వారు కళామ తల్లికి సేవ చేస్తూ ఉంటారు. వారు సంజీవరావు గారు మన బోడుప్పల్లో ఉంటున్నందుకు, వాతో ఇక్కడ అసోసియేట్ అయి ఉంటున్నందుకు వారిని మేము ఈ సందర్భంగా మేము సన్మానించుకుంటున్నందుకు మేము సగర్వంగా ఫీల్ అవుతున్నాం. మరియు అదేవిధంగా మిత్రులందరూ కూడా కలిసి వచ్చి వారి యొక్క విజయాన్ని, మరియు గతంలో కూడా వారు 2 సంవత్సరాల పర్యాయాలు కూడా ఆ అసోసియేషన్కు సేవలు అందించి ఉన్నారు. అందుకు ఇంకా భవిష్యత్ కార్యాచరణలో వారు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎదగాలని, కళామ తల్లి వారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన TR9 వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే. ఈరోజు మా బోడుప్పల్ ఉన్న మెంబర్సు, పెద్దలు అందరూ నన్ను అభినందించడానికి వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు thanks. నేను ఈ Telangana movie and TV artist union అసోసియేషన్లో గతంలో కూడా నేను 2 ఇయర్స్ పనిచేశాను. వాళ్ళకి లీగల్ అడ్వైజర్ కూడా ఉన్నాను. అప్పుడు కూడా నేను ఎలక్షన్లో నెగ్గాను. మన 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ గారి ప్యానెల్లో ఈసారి కూడా చాలా టఫ్ ఉండే, అయినా కానీ మేమంతా శ్రమించి, ఎందుకంటే మంచి కార్యక్రమాలు చేశాం కాబట్టి హెల్త్ కానివ్వండి, ఇంకోటి అవకాశాలు కానీ అందరు కల్పించాము ఉన్న ఆర్టిస్టులకు. దగ్గర దగ్గర మాకు 1300 to 1500 members మా మెంబర్స్ ఉన్నారు. అలాగనే మా అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా మటుకు మా దాంట్లో మెంబర్స్. సో మంచి ఆర్టిస్టులు, అందరు గుర్తింపు పొందిన ఆర్టిస్టులు. సో వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళందరూ దీవించారు, అందరు దీవించారు. అందుకే మేము ఘన విజయంతో ముందుకొచ్చాము. సో ఇదంతా కారకులు అంటే ముఖ్యంగా మన పృథ్వీరాజ్ గారికి వందనం చెప్పాలి. అలాగే నన్ను ఇక్కడ మన బోడుప్పల్లో ఇంతమంది మన అన్నదమ్ములు ఉన్నారు. అలాగనే ఫెడరేషను, మన ఫెడరేషన్ కూడా ఉన్నది. ఎంతో నన్ను ప్రోత్సహించి అలాగే నాలాంటి వాళ్ళకు ఇంకా ఎంతోమందికి కూడా ముందుకొచ్చి వాళ్ళు ప్రతి విషయంలో హెల్ప్ చేస్తున్నారు. అలాగనే ముఖ్యంగా మన
Chenchal Narasimharao,
Chenchal Narasimharao గారు మా బ్రదర్ లాంటి వాడు,
federation president.
Union association president, వారు కూడా ముందుకొచ్చి మాకు మొదటి నుంచి ఎన్నో సహకారాలు అందిస్తున్నాడు. ఫర్దర్ కూడా నాలాగనే ఎంతోమందికి సహకరించాలని, దానికి తోడ్పాటుగా మేము కూడా ముందు ఉంటాను. ఏ విషయమైనా కానీ ప్రతి విషయంలో నేను వారికి సహకరిస్తాను. అలాగనే మా బ్రదర్స్ ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ పెద్దలు, మా లక్ష్మణ్ కాక కానివ్వండి, మహేష్ అన్న,
మహేష్ అన్న, Yadagiri
Yadagiri,
Yadagiri
Yadagiri.
Yadagiri,
అన్న, సాయినాథ్ అన్న, వీళ్ళందరూ పెద్దలు.
సాయినాథ్ అన్న.
ఇంకెవరన్నా Yadagiri అన్న అండ్ అందరు పెద్దలకు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Yadagiri.
నన్ను వచ్చి ఇంత సత్కరించి ఇంత అభిమానించినందుకు వారికి ఎప్పటికీ సదా రుణపడి ఉంటానని మీ అందరి తరఫున నేను వాగ్దానం చేస్తున్నాను.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 28వ డివిజన్ పెద్దలు మరియు ఏదైతే సాయి ఎన్కిలేవ్ కాలనీ మాజీ అధ్యక్షుడు, వ్యవస్థాపకులు అన్నీ కూడా, ఎందుకంటే ఏదైతే కృష్ణానగర్లో సినిమా అవకాశాల కోసం అహర్నిశలు కష్టపడి శ్రమించి ఒక్క ఛాన్స్ వస్తే మాకు ఎంతో ఉపాధి కలుగుతుంది అనే ఎవరైతే సినిమా ఆకర్షితులైతే ఉన్నారో వాళ్ళందరి కూడా ఈ సందర్భంగా మా పెద్దలు సంజీవరావు గారిని చూసి కొద్దిగా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని కోరుకుంటూ, ఎందుకంటే గతం ఇప్పుడు 11వ తారీఖు ఎన్నికలు జరిగినాయి. ఏదైతే Telangana movie TV cinema association ఏదైతే ఉందో దానికి ఎన్నికలు జరిగితే పెద్దలు మా ప్రాంత వాసి మా 28వ డివిజన్ నివాసి మా పెద్దలు గౌరవనీయులు సంజీవరావు సార్ గారు ఘన విజయం సాధించారు. ఎందుకంటే ఇదంతా కూడా ఘన విజయం సాధిస్తే మాకే గర్వకారణం, ఇది మా బోడుప్పల్ గర్వకారణం ఇది. ఎందుకంటే ఈ సందర్భంగా ఈ కాలనీ పెద్దలకు, సాయి ఎన్కిలేవ్ పెద్దలకు మరి మనం గుర్తించాలి. ప్రతిభ అనేది మనం గుర్తిస్తేనే, మనల్ని మనం గౌరవించుకున్నప్పుడే మనం బయటికి మనం ఎక్స్పోజ్ అవుతాం. దాని ద్వారా మన ప్రాంతీయులు, మన బోడుప్పల్ వాసులందరికీ కూడా ఒక గుర్తింపు వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా చెప్తూ సంజీవరావు సార్ గారికి భవిష్యత్తులో ఇంకా ఎన్నో అవకాశాలు రావాలని కోరుకుంటూ, మంచి అవకాశాలు దొరకాలి అందరికి కూడా. ఆయనను చూసి మేము కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని నటులుగా భారీ ఎత్తున ఎదగాలని ఇప్పటికే ఎన్నో టీవీ సీరియళ్ళల్లో, ఎన్నో మూవీలల్లో, రీసెంట్గా కొత్త రంగుల ప్రపంచం సినిమా తీస్తే హీరో ఫాదర్గా నటించిండు సార్. సినిమా కూడా మంచి సక్సెస్ అయింది. పృథ్వీరాజ్ గారి ప్యానల్లో 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ గారు ఏదైతే ఎట్లయితే సక్సెస్ అయిందో, మా ప్రాంతీయులు, మా 28వ డివిజను నాయకులు, పెద్దలు, మా పెద్ద మాకు ఇన్స్పిరేషను, ఆయన కూడా అట్లా ఎదగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా సంజీవరావు సార్ గారికి మా యొక్క బృందం కాంగ్రెస్ పార్టీ నుండి మరియు ఫెడరేషన్ నుండి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. Thank you.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.